మల్కాజిగిరి గౌతమ్ నగర్ డివిజన్ అన్నపూర్ణ సొసైటీ భూ వివిధాలపై నిజాలు వెలుగులోకి తేవాలని మల్కాజిగిరి నూట నలభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ మేకల సునీత రాము యాదవ్ మీడియా సమావేశంలో స్పష్టం చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ లేఅవుట్ ప్రకారం ఎనిమిది ఎకరాలు మాత్రమే ఉండాల్సిన సొసైటీ పది ఎకరాలుగా ఎలా మారిందన్న దానిపై సభ్యులు సమాధానం చెప్పాల్సి ఉందని ప్రశ్నించారు కొంతమంది కావాలని తప్పుడు ధృవపత్రాలను సృష్టించి ఫ్లాట్లను రోడ్లుగా చూపిస్తూ అమాయకులను మోసం చేస్తున్నారని ఆరోపించారు గత ఐదు సంవత్సరాలుగా డివిజన్ పరిధిలో కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగాయని గుర్తు చేస్తూ కొన్ని వర్గాలు రాజకీయ కక్షతో తప్పుడు ప్రచారం చేస్తున్నాయని పేర్కొన్నారు నిజాయితీ ఉంటే ఆరోపణలు చేస్తున్న వారు అధికారులతో కలిసి సొసైటీని ప్రత్యక్షంగా పరిశీలించి వాస్తవాలను మీడియా మరియు ప్రజల ముందుంచాలని సవాల్ విస్తారు అక్రమంగా ఆక్రమించి అమ్ముకున్న ఫ్లాట్లకు కొంతమంది నాయకులు విచారకరమని అన్నారు అన్నపూర్ణ సొసైటీపై ఎలాంటి సందేహాలు లేకుండా నిజం వెలుగులోకి రావాలంటూ కలెక్టర్ ఎమ్మెల్యే సహా సంబంధిత అధికారులు డిజిటల్ సర్వే చేయించాలని సొసైటీని పాలు చేస్తున్న వారి అసలు రూపం బయట పెట్టాలని రాము యాదవ్ డిమాండ్ చేశారు నాయకులకు కార్యకర్తలు అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తుంటాము ఇక్కడ మనమందరం సమావేశం అయిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే రామాంజనేయ నగర్లో ఒక ఇష్యూ అనేది జరిగింది రామాంజనేయ నగర్లో ఆల్రెడీ మేము ప్రాబ్లమ్ని అక్కడ వాటర్ స్టాబ్యురేషన్ అవుతుందేమో దాన్ని ప్రాబ్లమ్ని ఆర్సీసీ పైప్లైన్ వేసి మేము అక్కడ రోడ్స్ వేయడం జరిగింది అదేవిధంగా ఇంకా ఆర్సీసీ పైప్లైన్ కాకుండా ఇంకా మూడు రోడ్స్ కూడా వేయడం జరిగింది అంతేకాకుండా ఇప్పుడు చెలిమి నుంచి కూడా ఆర్సిపి ఆర్సీసీ పైప్లైన్ సిక్స్టీన్ ల్యాక్స్ది కూడా ఇప్పుడు శాంక్షన్ అయింది అది కూడా జరుగుతుంది అట్లాగే దీన్ని కూడా ఇప్పుడు ఏదైతే వాళ్ళు చెప్తున్నారో రామాంజనేయ నగర్లో రోడ్డు వేయకుండా అక్కడ టైం పాస్ చేస్తున్నారు కార్పొరేటర్ అయితేనేమి ఈ ఎమ్మెల్యే గారి మీద కూడా ఇష్యూస్ అయితే ఏవైతే వస్తున్నాయో అది కోర్టు పరిధిలో ఉంది కోర్ట్ ఆర్డర్లో ఉంది సో దాన్ని అధిగమించి ఏ ప్ర ప్రజాప్రతినిధి అయినా ఏం చేయలేరు ఏ పబ్లిక్ అయినా ఏం చేయలేరు కాబట్టి మేము ఆల్రెడీ దాన్ని ఒక వన్ లేయర్ వేయడం కూడా జరిగింది కానీ దాన్ని అక్కడ ఒక లేడీ తన సొంత ప్రాపర్టీ అని చెప్పేసి అక్కడ కోర్ట్ కోర్ట్ స్టే తెచ్చుకోవడం జరిగింది కాబట్టి దాన్ని మేము ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాము ఇన్ని కోట్ల వర్క్లు చేయించిన మేము ఈ యొక్క రామాంజనేయ మాత్రం చేయకుండా పోవడానికి కారణం అదొక్కటే అంతేకాకుండా మా ఎమ్మెల్యే గారిని కేవలం మెమరాండమ్లకు మాత్రమే అని చెప్పేసి కూడా ఊరికే ఊరికే కూడా నోరు పారేసుకోవడం జరుగుతుంది ఈ మాకు తెలిసిన పద్ధతి అయితే పద్ధతిగా మెమరాండమ్లు ఇచ్చి పనులు చేయించుకోవడం మాత్రమే మాకు తెలుసు ఈ ఫోన్లు చేసుకొని దబాయించి వర్క్ చేసుకోవడం అనేది మాత్రం మాకు తెలీదు మరి అట్లా చే అట్లా చేయాలి అన్న విషయం కూడా మాకు తెలీదు అంతేకాకుండా నేను అధికారులని ఒకటే ఒకటి క్వశ్చన్ చేస్తున్నాను ఇప్పుడు నేను లోకల్ కార్పొరేటర్ని అయినప్పుడు నేను అక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఒక డిఈ రారు ఒక ఈఈ రారు ఎవ్వరూ రారు ఇప్పుడు మొన్న అక్కడ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు వచ్చారని చెప్పేసి ఈ ప్రతి ఒక్క అధికారి అక్కడ అటెండ్ అవ్వాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి కూడా నేను క్వశ్చన్ చేస్తున్నాను నేను ఇన్స్పెక్షన్ కి మొన్న చెలిమి ఆర్సిసి పైప్ లైన్ కోసం వచ్చినప్పుడు వాళ్ళు మీటింగ్స్లలో ఉంటారు అప్పుడు మేము కాల్ చేస్తేనేమో మీటింగ్స్లలో ఉంటారు ఇప్పుడు మరి ఇప్పుడు ఏవో ఏ ప్రజాప్రతినిధి వచ్చిందని చెప్పేసి ఈ అధికారులంతా పోయి వాళ్ళ ఇళ్లలో కూర్చొని ముచ్చట్లు పెట్టి మరి అక్కడ మెజర్మెంట్లో తీసుకున్నారు అనేది మాత్రం నాకు అర్థమవుతలేదు ప్రతి ఒక్క అధికారికి కూడా నేను నోటీసులు పంపిస్తాను ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి అంతేకాకుండా నేను జోనల్ కమిషనర్ గారి గారిని కూడా ఒకటి క్వశ్చన్ చేస్తున్నాను ఏంటంటే మేము కానీ మా ఎమ్మెల్యే గారు కానీ కాళ్ళు అరిగిపోయే అరిగిపోయేటట్టు ఆఫీస్లో చుట్టూ తిరుగుతుంటుంటే మాకేమో ఫండ్స్ ఉండవు ఫోన్ల మీద మరి ఒక్క మెమరాండమ్ ఇచ్చింది కనిపించదు మరి ఒకరు కూడా మరి మరి ఏమి కనిపించదు కానీ యాభై లక్షలు మరి అక్కడ ఎట్లా శాంక్షన్ మాకు ఫండ్స్ లేని ఇప్పుడు యాభై లక్షలు అక్కడ ఎట్లా శాంక్షన్ అయ్యి అయ్యింది అని కూడా నేను జోనల్ కమిషనర్ గారిని కూడా ఈ సభాముఖంగా క్వశ్చన్ చేస్తున్నాను అంతేకాకుండా ఎవరైనా కానీ అవగాహన లేకుండా సబ్జెక్ట్ తెలియకుండా ఎవరి మీద కూడా నిందలు చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను ఒకటే సార్ ఒక లేఅవుట్ అయితే వెస్లీ సొసైటీ అనేది కూడా లేఅవుట్ ఎస్ఎన్ వే రెండు వందల అరవై ఏడు గదల ప్లాట్ ఆమెకు సెల్ ఉన్నారు సగం ఎట్లయితే సగం ఎట్లయితుంది ఇప్పుడు లేఅవుట్ ఇక్కడే ఉంది మీరు చూపించాను ఇవన్నీ కూడా రెండు వందల అరవై ఏడు గదాల ఫ్లాట్లు ఇవి ఇవి సడన్గా నూట అరవై గదల సెల్ ఇది అయితే ఉంటాయి కదా నేను గతంలో కూడా ఒక పత్రికా విలేకరి అక్కడ పోయి ఒకటి పెట్టిండు స్పాట్కి వెళ్ళి ఒక పెట్టిండు అదే మేడం మళ్ళీ ఆ పత్రికా విలేకరికి ఫోన్ చేసి నాది కూడా తీసుకోమంటే ఇప్పటి వరకు మరి అది ఏం జరిగిందో నాకు కూడా తెలియదు ఏమన్న అంటే మీకు ఆమె నంబర్ ఇస్తాను ఒకసారి ఆమెను మీకు పిలిపించుకోరు ఏం జరిగిందనే నాన్న కూడా చెప్తాను కదా ఒకటే సైడ్ కాదు కదా ఇప్పుడు మీరు పత్రికా విలేకరులు అంటే సరి సమానం చేయాలి న్యాయం చేయాలి వాళ్ళకి కావాల్సిన రోడ్డు కావాలి కావాలనంటే మనము ఒక దిక్కే తీసుకొని ఒకరు విలువంగానే పోయి ఇంకోరు విలువంగా పోకుండా కాదు కదా ఆమె నెంబర్ కూడా మీకు షేర్ చేస్తాను భద్రకుమార్ గారు ఆమె కూడా ఏం చెప్తుందో చూడండి ఆమె బాధ కూడా వినండి ఆమె డైరెక్ట్ ఫీల్డ్కి వస్తూ ఆమె ఫ్లాట్ మీద నిలబడి మాట్లాడుతుంటుంది మాకేం వచ్చిందండి మేము ప్రధానాయకులు మా ఐదేళ్ళ ఎలా ప్రాబ్లం అన్నపూర్ణ సొసైటీ క్రియేట్ చేసింది ఇక్కడ ప్రాబ్లం క్రియేట్ చేసిన వ్యక్తులు అన్నపూర్ణ సొసైటీ వ్యక్తులు పెద్ద మనుషులు పెద్ద మనుషులుగా చలామాణ అవ్వుకుంటూ ఏ పార్టీ రూలింగ్లోకి వస్తే అలా పోకుంటూ వాళ్ళ జాగలు కాపాడుకోనికనే ఇవాళ అన్నపూర్ణ సొసైటీ వాళ్ళు చేసే ఎత్తుగడలే ఇవి వాళ్ళు బాగుండాలని చెప్పి వాళ్ళ సొసైటీ బాగుపడాలని చెప్పి ఇవాళ మా బిఆర్ మా బీఆర్ఎస్ మీద మా ఎమ్మెల్యే మీద మా కార్పొరేటర్ నాలుగేళ్ళ నుంచి నడుస్తుంది కదా మరి నాలుగేళ్ళ కింద ఎవరుండే ఎమ్మెల్యే చెప్పండి నాలుగేళ్ళ కింద ఎవరు ఉంటే సార్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు ఉండే మరి అప్పుడు ఎందుకే ఏపీఎల్కి వెళ్ళు చెప్పుడు మాటలతో మాజీ ఎమ్మెల్యే గారు ఇంకా నష్టపోతుండడు ఇంకా నష్టపోతాడు ఇంకా కథనే చెప్పుడు మాటలు కాకుండా ప్రాక్టికల్గా ఎవరైనా చెప్పగానే దాన్ని గ్రహించి తెప్పించుకొని స్టడీ చేసిన తర్వాతనే ఏదైనా మాట్లాడాలి ముందుకు పోవాలి మేము అది పోయి చేయలేక కాదు చేపియలేక కాదు అది కోర్టు పరిధిలో ఉంది కోర్టుని ధిక్కరిస్తామా ఏదైనా మీరు అంటున్నారు నూట అరవై ఏడు కదా అని టూ సిక్స్టీ సెవెన్ ఉన్నాయి అన్ని ప్లాట్లు ఎట్లయితుంది వన్ సిక్స్టీ సెవెన్ అధికారులు జిహెచ్ఎంసీ అందరు కలిసి సర్వే చేసి మరి సబ్మిట్ చేసిన రిపోర్ట్ అది మరి నేను ఏమన్నా అధికారులు ఏమంటున్నా మరి ఇప్పుడు అప్రూవ్ లేఅవుట్ అనేది జిహెచ్ఎంసీలు లైట్ ఉంటుంది కదా అన్నపూర్ణ సొసైటీ ఉంటుంది వెస్టిన్స్ సొసైటీ రెండు లేఅవుట్ ఉంటాయి చెయ్యండి మొన్న సర్వే చేయమనండి అధికారులు ఎందుకు చేస్తారు అధికారులు మరొకటి సమస్య మీరు సార్ మీరు అడిగింది సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నాను మీరు అన్నారు నూట అధికారులు సర్వే చేయాలి కదా మరి ఎవరు మేనేజ్ చేస్తారు చేసి చూపించిన రిపోర్ట్ సర్వే కదా ఏమలేదు ప్రెస్కి ఏమన్నా ఇచ్చారా మరి ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసులున్నాయి సార్ నేనైనా లెటర్లు చూపిస్తున్నా అధికారులను చూపెట్టుమన్నారు ఒకటి ప్రెస్ మీట్ పెట్టుకున్నాను అయితే విషయం మా ఎమ్మెల్యే గారు ఫాలో చేసి అక్కడ ఒక ఫైవ్ స్టేషన్ శాంక్షన్ చేయించి మంత్రుల దగ్గర జరిగి పొంగులేటి గారు జరిగి పొంగులేటి గారు సబ్జెక్ట్ తెలుసా అండి కాంగ్రెస్ నేను పొంగులేటి గారు ఒక మినిస్టర్ దేనికి సంబంధించిన మినిస్టర్ ఏమన్నా జాగా ఉంటే మాకు కేటాయించండి అని చెప్పాము కానీ ఎలా జాగా కేటాయించింది జిహెచ్ఎంసి అలవాళ్ళు ఫైరింగ్ కొంగలేడి గారికి సంబంధం లేదు జిహెచ్ఎంసీ వాళ్ళు అది ఫైరింగ్ చేసిన శాంక్షన్ చేసిన జిహెచ్ఎంసీ వాళ్ళు ఇచ్చిన జాగా దాన్ని కూడా మా ఎమ్మెల్యే గారిని బుద్ధదలుతు ఏమని మేము తీసుకొచ్చినాం మేము తీసుకొచ్చినాం మేము తీసుకొచ్చినాం మా అన్న వచ్చింది మా అన్నది తెచ్చిందామా అన్నది తెచ్చిందండి నిజంగా కూడా ఎంత సిగ్గించేటంటే ఆ పేపర్ అనేది ప్రతి లెటర్కి టచా ఉంటుంది ఇన్వర్ట్ అనేది ఉంటుంది ఎక్కడైనా సిస్టమ్ ఈవెన్ మన మున్సిపల్ ఆఫీసర్కి వెళ్ళినా కానీ ఏ అధికారుల దగ్గరికి వెళ్ళినా ఇన్వర్ట్ సెక్షన్ అనేది ఉంటుంది ఏ మినిస్టర్ దగ్గర పోయినా ఎక్కడ పోయినా ఇన్వర్ట్ సెక్షన్ ఉంటుంది ఇన్వర్డ్లో మనం ఒక లెటర్ ఇచ్చినప్పుడు మనకు టపాచా చేసి ఇస్తారు అక్లాయిన్మెంట్ అనేది ఉంటుంది ఇలా వీళ్ళు ఇచ్చారు దీనికి ఒక టపాచా లేదు అక్లాయిన్మెంట్ లేదు ఇంకోటిలో బ్లెండర్ మిస్టేక్ ఏంటంటే ఇది పదిహేనో తారీఖు ఒకటో నెల టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లు ఇచ్చినట్టు చూపిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే గారు పదిహేనో తారీఖు నిజంగా కూడా అందరం మనం సంక్రాంతి చేసుకుని ఇళ్ళలో పతంగులు ఎగేస్తాం మనం ఈ హాలిడే రోజు పోయి ఎట్లా ఇచ్చారు గవర్నమెంట్ మనం పనిచేసినారా అంటే మా ఎమ్మెల్యే గారు సాధించి సాధించిందని తట్టుకోలేక తట్టుకోలేక ఇది ఒక లెటర్ క్రియేట్ చేశారు దీని మీద కూడా మేము ఆర్టీఐ చేస్తున్నాం అసలు దీని సంగతి అయితే అతయిందండి ఈ లెటర్ మీద కూడా ఆర్టీఏ చేస్తున్నాం దీని సంగతి ఏంటి దీనికి అర్థం అనేది ఆర్టీఏ వేసి ఇచ్చిరా ఒకవేళ అనుకుందాం హాలిడే ఉంటే పొంగులేటి రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఇచ్చినాం ఒక ఫోటో రిలీజ్ చేయమనండి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వన్ టూ ట్వంటీ ఫోర్ కనుమ రోజు కనుమ రోజు హాలిడే రోజు పొంగులేటి గారిని కలిసి మైనంపల్లి గారు ఇచ్చిన లెటర్ ఒకటి రిలీజ్ చేయమనండి కేవలం మా ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి ఇంకా ఇదే కదండి ఇంకా నాలుగు ప్రాజెక్టులు వస్తున్నాయి ఇంకొక వన్ టూ మంత్స్లో అవన్నీ కూడా మా ఎమ్మెల్యే గారికి అనంతనే మహీంద్రాల్స్లో రిజర్వాయర్ పద్నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలతో ఒక రిజర్వాయర్ కూడా శాంక్షన్ అయింది ఇంకొక వన్ వీక్ ఏం తెలుస్తుంది అది కూడా మేము భూమి పూజ చేయించుకోకపోతున్నాము అది కూడా కేవలం మా ఎమ్మెల్యే గారి గారికి తోటి మేము ఒక రిజర్వాయర్ తీసుకురాపోతున్నాము అదేవిధంగా మళ్ళీ ఆర్యూబీ గోతమ్మార్గం ఎందుకంటే ఇవన్నీ మా డ్రీమ్ ప్రాజెక్ట్ అదే కార్పొరేటర్ అయినాక కార్పొరేటర్గా మేము ఏదైతే ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంటుంది ఆ డ్రీమ్ ప్రాజెక్ట్లో భాగంగానే ఒక రిజర్వాయర్ ఒక ఆర్యుని పెట్టుకున్నాము సో అతి దగ్గరలోకి వచ్చినాము ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో రిజర్వాయర్ది భూమి పూజ కూడా ఉంటుందని మేము కూడా చెప్తాం కాకపోతే అది కూడా కష్టపడ్డది మా ఎమ్మెల్యే గారు మేము మేము కష్టపడి అసలు ఎవరికి కూడా తెలియదు అక్కడ జాబ్ ఉంది ఒక రిజర్వాయిడ్ తీసుకురావాలన్న మన గౌతమ్మర్ కన్నా ఆలోచన గత రాజకీయ గత నాయకులకు కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులకు కానీ ఎవరికి ఆ చిత్తశుద్ధి లేకుండే కేవలం నా అది కేవలం నా ఎజెండా కేవలం నేను గెలిచిన తర్వాత గవర్నర్ ప్రజలకు ఏదైనా సాధించి చేసి పెట్టాలన్న ఆలోచనతోటి రిజర్వాయర్ ఒకటి అదేవిధంగా ఆర్బీఐ ఒకటి తిరిగి సాధించుకొని తెచ్చుకున్నాము ఇలా మేము కష్టపడి చేసుకుంటూ పోతుంటే మరి మీరు ఎన్నిసార్లు కలిసి లెటర్లు పట్టుకోయరుగా సీఎంని కలిసి శ్రీధర్ బాబు గారిని గడిచినాం పొంగరేటి గారిని కలిసినాము దామోదర రాజినరసింహని కలిసినాం మా ఎమ్మెల్యే గారు అందరినీ కలుసుకుంటారు అఫీషియల్స్ని ఇలా సీఎంపిస్లో ఉన్న డిపార్ట్మెంట్లో ఉన్న అధికారుల నెంబర్లు నా దగ్గర ఉన్నాయి వాళ్ళ దగ్గర ఉన్నాయి ఈవెన్ క్యూన్ కార్డ్కి వెళ్ళిస్తానండి అంటే నా ఫైల్ గురించి మూమెంట్ గురించి ఏది రిజర్వాయర్ గురించి ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో రిజర్వాయర్ కూడా పూజ జరుగుతుంది అంతే తప్ప ఏదో మేము సాధించడం మేము గొప్ప నేను ఒకటే ఛాలెంజ్ నిజంగా కూడా మీకు దమ్ము దమ్మోధర్యం ఉంటే మల్కాయరికి ఒక ఐదు వందల కోట్లు తీసుకురమ్మనండి ఐదు కోట్ల వందల కోట్ల ఫండ్ తీసుకురమ్మండి ప్రభుత్వం మీదే కదా తీసుకొచ్చి అప్పుడే అప్రిషియేట్ చేయమని మేమే పాలభిషేకం చేస్తాము ఒక ఐదు వందల కోట్లు తెమ్మనండి గతంలో తెలియదా లాస్ట్ ఇయర్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ రోజు సీఎం గారు పోయి మెదక్లో ఇనాగ్రేషన్ చేస్తారు ఏడు వందల యాభై కోట్లు మరి మల్కైర్కి కిందకి తీసుకురాలేదండి ఎన్ని కోట్లు తీసుకొచ్చారు మల్కైర్ అధికారం మీదే కదా అధికారం మీదే కదా పార్టీ మీదే కదా మరి మల్కైర్కి ఎన్ని నిధులు తీసుకొచ్చారు మెదక్ ఏమో ఏడు వందల యాభై కోట్లు అవన్నీ ఇక్కడ స్కోలింగ్ చేస్తారు స్టేటస్ పెడతారు డబ్బు కొడతారు ఏడు వందల యాభై కోట్లు అభివృద్ధి జరుగుతుంది మెదక్లని మళ్ళీ మల్కయ్య అభివృద్ధి ఎమ్మెల్యే గారిని నిందించుకుంటూ మమ్మల్ని నిందించుకుంటూ మేము ఏ పీ పీకేసినాం ఏమే ఏం పీకి చేసిర్రో కేవలం రాజకీయ లభి పొందాలని చెప్పి కష్టం ఒకటి సుఖమైనది ఇప్పుడు మా మేడం అన్నట్టు మందుకు పుట్టినాం పిల్లలకు మాకు పుట్టారని చెప్పుకుంటారు తప్ప నిజంగా కూడా మా దగ్గర ఫైల్స్ ఉంటాయండి ఏదైనా ఏ మా పేపరే మాట్లాడుతుంది ఎండ్ ఆఫ్ ది డే మేము తిరిగినాం మేము పెట్టిన లెటర్ సైడ్ని మేము ముందర చూపిస్తాం ఇలా మా ఎమ్మెల్యే గారు పొద్దున్నేస్తే అనుదినం పబ్లిక్లో ఉంటున్నారు ప్రజలను కలుస్తున్నారు తర్వాత అధికారుల దగ్గరికి వెళ్తున్నారు ఇవాళ మిమరంగం అనేది ఇవాళ మీ సీఎం పోయి ఢిల్లీలో పోయి మోదీ గారికి ఇస్తా లేక మిమరంగం మనం ఎందుకు మీ సీఎం ఫోన్లు చేసి నాకు ఇచ్చే పదివేల కోట్లు ఇరవై కోట్లు అని ఎందుకు అడుగుతలేదు ఫోన్ల చెప్పండి దేనికి కానీ ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది పద్ధతి అనేది ఉంటుంది ఫోన్లలో అట్లా లక్షల లక్షలు అంటే ఇక మంత్రులు అవసరం లేదు అధికారులు అవసరం లేదు ఎవరు అవసరం లేదు ఫోన్లనే పని చేసుకుంటే కొత్త అయిపోతుంది కదా సీతనేందుకు అధికారులకు మీరు ఆ ఇచ్చడానికి ఒక్కనికి పెట్టుకుంటే అయిపోతుంది సీట్లో